కొవ్వూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గీత కులాలకు షాపుల కేటాయింపు, షాపుల దరఖాస్తులు ఆన్లైన్, ఆఫ్లైన్ గడువును 5వ తేదీ నుండి 8వ తారీఖు స్వీకరించడం జరిగిందని కొవ్వూరు prohibition and excise circle inspector G. Satyanarayana తెలిపారు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ షాపులకు సంబంధించిన 10వ తేదీ ఉదయం 10 గంటలకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డ్రా జరగవలసి ఉన్నదని, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల నేపథ్యంలో డ్రా వాయిదా పడినదని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి. సత్యనారాయణ తెలిపారు.
ఈ గీత కులాలకు సంబంధించిన షాపులకు సంబంధించి అప్లికేషన్లు 10వ తారీఖు సాయంత్రం, 8వ తారీఖు సాయంత్రం వరకు కూడా తీసుకోవడం జరిగింది. డ్రాలా ఫ్లాట్స్ అనేది సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో 10వ తారీఖుని జరగాలి. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వలన వాయిదా పడినది, తాత్కాలికంగా వాయిదా పడినది. తదుపరి తేదీని త్వరలోనే మీకు నేను తెలియజేస్తాను. ఇది మా డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు త్వరలో మళ్ళీ ఎప్పుడు లాటరీ తీస్తామనేది.